కరుణామయుడు కనికర సంపన్నుని కాళ్ళలో శీలలు దిగబడినవి. నోటి మాటతో స్వస్థతనిచ్చే ప్రభువుకు చేదు చిరకను అందించిరి. కరుణామయుడు కనికర సంపన్నుని కాళ్ళలో శీలలు దిగబడినవి. నోటి మాటతో స్వస్థతనిచ్చే ప్రభువుకు చేదు చిరకను అందించిరి. ఇక ఎన్నిసార్లు చెయ్యాలి సిలువ త్యాగము, అది నీ కోసమే నా కోసమే కలువరి పయనం. రక్తధారలే కారుచున్న యేసయ్యను కన్నులార చూడు ఆ త్యాగము. రక్తధారలే కారుచున్న యేసయ్యను కన్నులార చూడు ఆ త్యాగము.
ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానని
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నానని నేను దప్పికొనుచున్నాను అని అంటున్నాడు. యేసు ప్రభు ఆయన దప్పికొన్నాడు. లేఖనము నెరవేరునట్లుగా ఆయన ఆ మాట చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. లేఖనాలలో దేవుడు ముందుగానే చెప్పినాడు. ప్రవక్తల ద్వారా, ప్రవక్తల నోటి ద్వారా ఈ మాటలు ముందుగానే వ్రాయించాడు పిల్లారా. ఆ యొక్క యేసు ప్రభు పలకబోయే మాటలను కొన్ని ఆ యొక్క ప్రవక్తల ద్వారా దేవుడు ముందుగానే వ్రాయించాడు. లేఖనాల్లో అవి ఉంటున్నాయి. ఆ లేఖనం నెరవేరునట్లుగా ప్రభు అంటున్నాడు, నేను దప్పికొనుచున్నాను అనేటటికి ఏం చేశారంట? చిరకతో నిండి ఉన్న యొక్క పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనక వారు ఒక స్పంజి తీసుకొని ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. చేదు చిరకను ఇచ్చినారంట, చేదు పదార్థాన్ని ఇచ్చినారంట, చేదు చిరకను ఆయనకి ఇచ్చినారంట. యేసు ప్రభు ఒక దినమున సుఖారనే ఒక గ్రామానికి పోతే అక్కడ ఒక స్త్రీతో ఆయన మాట్లాడినటువంటి సందర్భంలో అక్కడ బావి దగ్గర నాకు దాహమును కొమ్మని నాలుగో అధ్యాయము ఏడో వచనము, సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగారు.
నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు
నాకు దాహమునకిమ్ము అని యేసు ప్రభు ఒక స్త్రీని అడుగుతుంటున్నాడు. యేసు ప్రభు దప్పికొన్నటువంటి ఒక సందర్భం. అయితే పిల్లరా, అక్కడ ఆ దప్పిక ఎటువంటి దప్పిక అంటే, ఆ యొక్క దప్పిక ఆయనకు అక్కడ నీళ్ళు అయితే ఇవ్వలేదు. ఆమె ఆమె నీళ్ళు ఇవ్వలే. కానీ యేసు ప్రభునకు అక్కడ దాహము తీర్చబడ్డది. ఎందుకంటే యేసు ప్రభువునకు నిజముగా ఉన్న దాహం ఏంటంటే ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితము మార్పు చెందాలి, ఆ స్త్రీ యొక్క జీవితము మార్పు చెందాలి. ఆ స్త్రీ చాలా భయంకరమైన స్థితిలో ఉంటున్నది. ఆ స్త్రీ తన యొక్క జీవితంలో పాపములో ఉంటున్నది. ఆ స్త్రీ తన జీవితంలో నుంచి పాపం నుంచి బయటకు రావాలి. ఆయనకున్న దాహం ఏంటంటే ఆమె మార్పు చెందాలి. యేసు ప్రభునకు ఉన్న ఒక ఉన్నతమైన దాహము ఆ స్త్రీ మాత్రమే కాదు పిల్లారా, ఆ స్త్రీ మాత్రమే కాదు, నీవు నేను మనమందరం కూడా మార్పు చెందాలి అనేది యేసు ప్రభునకున్న ఒక ఉన్నతమైన దాహం అది. అక్కడ ఆ స్త్రీ యొక్క సందర్భంలో ఆమె నిజముగా రక్షింపబడిన తర్వాత ఆమె ఇంకా అనేక మందిని కూడా తీసుకొచ్చేసింది ఆడికి. ఆమె రక్షింపబడింది, ఆమె పాపములు ఒప్పుకున్నది, ఆ ఊరి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసిందంట. వాళ్ళందరూ కూడా ఆయనతో ఉన్న తర్వాత ఆయన్ను వారి ఊర్లో తీసుకుపోయి రెండు రోజులు అక్కడ ఉన్నాడు, ఆయన బోధ చేశాడు. తర్వాత వాళ్ళందరూ అంటున్నారు, మేము ఈయన నిజముగా లోకరక్షకుడిని తెలుసుకుని నమ్ముతున్నాము అని అంటున్నారు. లోకరక్షకుడిని తెలుసుకుని నమ్ముతుంటున్నాము. యేసయ్య దాహము ఉన్నతముగా అక్కడ తీర్చబడింది పిల్లారా. ఈనాడు నీ విషయములో దేవుని యేసు ప్రభు యొక్క దాహం తీర్చబడిందా లేదా అనేది జ్ఞాపకం చేసుకోవాలి. నీ విషయంలో, మన విషయంలో యేసు ప్రభు దాహం కొని ఉన్నాడు. అక్కడ ఆ యొక్క సిలువలో యేసు ప్రభు దాహం కొన్నాడు కదా. అయితే దప్పికొంటే ఆయనకి నీళ్ళు ఇచ్చారా? నీళ్ళు ఇచ్చారా? ఇవ్వలేదు. ఆయనకి ఏమి ఇచ్చినారు? చేదు పదార్థం ఇచ్చినారు. చేదు పదార్థం ఇచ్చినారు. దాహమునకు నీళ్ళు ఇస్తే దాహము తీరుతుంది, చేదు పదార్థం ఇచ్చినారు. మనము కూడా ఒకవేళ యేసయ్య నా దాహం తీర్చమని మనం అడిగితే, మనము యేసయ్య దాహం తీర్చేదానికి మంచినీళ్ళు ఇవ్వకుండా చేదు పదార్థం ఇస్తున్నామేమో. మన యొక్క క్రియలు ఇంకా వ్యతిరేకముగా, యేసయ్యకి వ్యతిరేకముగా లోక సంబంధమైన జీవితంలో జీవిస్తూ చేదు పదార్థాలు యేసయ్యకి ఇచ్చే స్థితిలో మనం ఉంటున్నామేమో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. చేదు చిరకను వారు ఇచ్చారు, చేదు చిరకను వారు ఇచ్చారు. మనము కూడా చేదు చిరకనివ్వటం లేదు, కానీ చేదు పరిస్థితులు మనము యేసయ్యకి ఇస్తుంటున్నాం. నాకు దాహమునికిమ్ము అని మనల్ని అడుగుతుంటే, ఇదిగో నీవు నీ జీవితాన్ని మార్చుకో అని నా దాహము తీరుతుందని యేసుప్రభు అంటుంటే ఆయనకు మంచి నీళ్ళు ఇచ్చేదానికి బదులుగా, అనగా మనం మనసు మార్చుకొని మన జీవితాన్ని మార్చుకొని ప్రభువునకు దగ్గరగా పోయేదానికి బదులుగా మనం వ్యతిరేకమైన జీవితం జీవించినట్టయితే ఏమవుతున్నాం అనమాట, వాళ్ళు ఇచ్చినట్టుగా చేదు చెరకనిచ్చే వారం అవుతాం, చేదు చెరకనిచ్చిన వారము అవుతాం. కాబట్టి అలా జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితంలో యేసయ్య దాహమును మనం ఎలాగ తీరుస్తున్నామో. ఆ స్త్రీ అయితే తీర్చింది, ఆ స్త్రీ అయితే దాహము తీర్చింది, యేసయ్యకి దాహము తీరింది, ఇంకా గొప్పగా తీరింది. ఎందుకంటే అనేక మంది ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా మార్పు చెందినారంట. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా యేసయ్య రక్షకుడిని తెలుసుకున్నారంట. మనం కనీసం మనం ఒక్కళ్ళము ఆయన దాహం తీర్చగలుగుతున్నామా లేదా? మన ద్వారా ఇతరులు కూడా, గ్రామస్తులు లేక కుటుంబస్తులు, కుటుంబంలోని ఇతరులు కూడా యేసయ్యను రక్షకుడుగా అంగీకరించగలిగే స్థితిలో ఉంటున్నామా లేదా అనేది మనం ఒకసారి పరిశీలించాలి. ఆయన దాహమునికి మంటుంటే మనము దాహమునికి పోకుండా లేదని చెప్పే స్థితిలో ఉండడము, లేక చేదు చెరగనిచ్చే స్థితిలో మనం ఉండడం అనేది మన జీవితాలు ఎలాగుంటున్నాయో. మనమే కాకుండా పిల్లరా ఇతరులను కూడా దేవుని దగ్గరికి, ప్రభు దగ్గరికి తీసుకొస్తే ఆ స్త్రీలాగా ఆ యొక్క అద్భుతమైనటువంటి దాహము తీర్చగలిగిన స్థితిలో మనం ఉంటామని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి యేసయ్య దాహము కొన్నాడంట, నేను దప్పికొనుచున్నానని అన్నాడు. ఆ దప్పికొన్నటి ఆ యొక్క దాహము ఏ విధముగా తీర్చబడిందో మనం అక్కడ చూచాము. ఇక్కడ మనం చూస్తుంటున్నాము ఆ యొక్క సిలువలో ఆయన ఏ విధముగా దాహం తీర్చబడ్డాడో చూస్తున్నాము. ఈనాడు ఆ స్త్రీ యొక్క పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ, యేసయ్య సిలువలో దప్పికొన్న పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ, మన జీవితంలో కూడా యేసయ్య దాహముని కిమ్మనంటే మనం ఏ స్థితిలో ఉంటున్నామో అనేది ఒకసారి మనం పరీక్ష చేసుకోవాలని ప్రభు.